జై భీమ్. ఈరోజు కల్లూరు గ్రామం నందు గార్లదిన్నె మండలం ఏదైతే రైతు ఆదెప్పకు సంబంధించిన సర్వే నంబర్ రెండు రెండు వందల డెబ్బై ఐదు బార్ ఎయిట్లో దాదాపు నలభై ఎనిమిది సెంట్ల స్థలాన్ని ఈ భూమి కోసం దాదాపు కొన్ని సంవత్సరాలుగా కూడా దీనికోసమే ఫైట్ చేస్తూ ఉన్నప్పటికీ దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక సందర్భాల్లో పోరాటాలు ఉద్యమాలు చేసినప్పటికీ ఇప్పటికీ ఈ యొక్క రైతుకి సరైన న్యాయం జరగకపోవడం, చివరికి ఏదైనా చెట్లు పెడితే గతంలో కూడా ఆ చెట్లను కూడా తొలగించి తర్వాత ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని కూడా గతంలో చేసిన సంఘటనలు చాలా సందర్భాల్లో చూసాం. మరీ ముఖ్యంగా దాదాపు జైభీం రామంజ్ కానీ, ప్రసాద్ కానీ, లేదంటే ఎంఆర్పిఎస్ నాయకులు ఓబులేస్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈయనకు అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజా సంఘాలు, దళిత గిరిజన సంఘాలే లేకపోతే ఈరోజు ఈయన పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. ఇంతమంది కలిసికట్టుగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు కానీ లేకపోతే గత ప్రభుత్వాలు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటా ఉన్నాయి. మరి ముఖ్యంగా గతంలో చెట్లు పెడితే కూడా పీకేశారు, తర్వాత ఇది రెండోసారి మూడోసారి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా మనం చాలా సందర్భాలు చెప్తా ఉన్నాం, ఎవరైనా సరే దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమస్య ఉంటే ఆ సమస్య కోసమే మాట్లాడతాం తప్ప వేరే సందర్భం మాకు ఉండదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ అంశం పైన స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వీరిని ఇబ్బంది పెట్టాల ఉద్దేశంతో చాలా రకాలుగా ఈ భూమిని లాక్కోవాల ఉద్దేశంతో ఈ కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెడుతూ రకరకాలుగా కూడా వేధించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా అయ్యా మా బోర్డు వీకేశారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్తా ఉన్నప్పటికీ కూడా కనీసం అంటే ఈ పోలీస్ యంత్రాంగం పట్టించుకోకపోగా వీరినే వచ్చి ఖాళీ చేయాలి, మీరు వెంటనే ఖాళీ చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్తే నాకు సోమవారం వరకు టైం ఇవ్వండి అని చెప్పి ఎంతో కొంత ఆమె అయితే సానుకూలంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఎవడబ్బ సొత్తుకో ఎవరబ్బ ఆస్తికో మేము వెళ్ళట్లేదు. ఎవరైతే జెన్యూన్గా నంబర్ నారాయణ కుటుంబం వీళ్ళ ఆస్తి వీళ్ళ ఆస్తి కోసం వీళ్ళు ఫైట్ చేస్తూ ఉంటే ఎందుకు రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎందుకు సరైన రీతిలో పనిచేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఇదే సంఘటన ఇదే విధంగా ఇన్ని రోజుల నుంచి జైభీం రామంజీ కానీ లేకపోతే ఓబులేష్ కానీ ప్రసాద్ గారు వీరంతా కూడా ఇంతగా అండగా నిలబడతా ఉన్నప్పటికీ చలనం రాకపోవడం బాధాకరం. ఈ యొక్క సంఘటన పైన, ఈ దురదృష్టకరమైన సంఘటన పైన స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అక్కడికి న్యాయం జరగకపోతే ఆ తర్వాత కార్యాచరణ ద్వారాగా ఎక్కడికెక్కడ రైతులు మేమంతా కలిసి కలెక్టరేట్ని ముట్టడి కూడా చేస్తామని చెప్పి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మీరేమైనా మేము గొంతెమ్మ కోరికలు అడిగే పరిస్థితిలో మేము లేము. మాకి కాని భూమి మాకు అవసరమే లేదు. మా భూమి ఏదైనా సరే ఒక్క అంగుళం కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతో కొంత సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ రెవెన్యూ యంత్రాంగం ఏదైతే చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యల్లో కొంచెం అలసత్వం, కొంచెం వెనుకబాటుతనం, లేదంటే వీళ్ళు పేదల్లే, వీళ్ళు బడిగి బలహీన వర్గాలే, వీళ్ళు ఏమవుతుందని చిన్నగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు దయచేసి రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేస్తూ ఉన్నాం, వెంటనే ఈ సమస్యకి పరిష్కారం చూపండి. దాదాపు కల్లూరు డివిజన్లో తీసుకుంటే, సింగనమల డివిజన్లో తీసుకుంటే కొన్ని వందల ఎకరాలు పెత్తందారుల వ్యవస్థ, భూ కబ్జాల వ్యవస్థ, కొన్ని వందల ఎకరాలు కబ్జా చేశారు. ఆ భూముల్లో కొన్ని పట్టాలు ఇవ్వండి, కానీ పేదల భూములు మహా అంటే నలభై ఎనిమిది సెంట్లు. ఇది ఏం నలభై ఎకరాలు ఉంది ఇక్కడ, ఏమైనా నలభై ఎనిమిది సెంట్లలో మరి పట్టాలు మంజూరు చేయడం ఎక్కడైనా ఉందే ఇక్కడ చరిత్రలో? మన చరిత్ర చూసినా, చరిత్ర విన్నా, ఎక్కడ చూసినా మనం అన్యాయం అయిపోతుంది. ఏంటంటే కేవలం బడుగు బలహీన వర్గాలే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. ఈ యొక్క వర్గాలు మొత్తం అంతా ఈ రోజు భూమి కోసం చిన్న నలభై సెంట్ కోసం మనం పీకులాడుతున్నాం. కానీ పెత్తందారుల వ్యవస్థ కొన్ని వందల ఎకరాలు కబ్జా చేసుకొని ఆ వందల ఎకరాలను ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారంతో మరీ దాదాపు కొన్ని వందల కోట్లకు పడగలెత్తిన సందర్భం చూసాం. ఈ నలభై ఎనిమిది సెంట్లు ఈయన ఏమన్నా రాత్రికి రాత్రి ఏమన్నా అంబానీను ఆదానయ్యే పరిస్థితి ఏమైనా ఉందా? ఈ నలభై ఎనిమిది సెంట్లు కనీసం ఈ వయసులో ఆ కుటుంబానికి అండదండగా ఉంటుంది. ఈ కుటుంబానికి ఎంతో కొంత పట్టాలనేది. అదేవిధంగా ఇంకో ఇంకో అంశం చెప్తా ఉన్నా ప్రసాద్, దొంగ పట్టాలు ఏ విధంగా పుట్టిస్తారో మాకు అర్థం కాదు. మీకు మీరు దొంగ పట్టాలు సృష్టిస్తారు, అక్కడికి వెళ్తే రికార్డులో ఉండదు. దాని మీద రియాక్షన్ తీసుకోమంటే ఎంక్వైరీ నెపంతో దాదాపు వందల రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. ఇదే విధంగా కొనసాగుతూనే ఉంది. మేము దయచేసి మేము ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మాకు లేదు. మేము ప్రజా సంఘాలుగా జైభీం రామని తీసుకున్నా, లేదా ఓబులేస్ అన్న గారు, లేదా ప్రసాద్ కానీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆలోచన ఒకటే ఒకటి.
ఎవరైతే ఆదెప్ప కానీ నంబర్ నారాయణ కుటుంబానికి న్యాయం జరగాలి. న్యాయం అంటే ఏం జరగాలి? వీరి భూమి తరతరాలుగా వీళ్ళు అనుభవిస్తున్న భూమిని మధ్యలో కొంతమంది జాయిన్ అయిపోయి ఇష్టానుసారం దొంగ పట్టాలు పుట్టించుకొని ఆ తర్వాత వీళ్ళని ఏం చేత అవుతుందని ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం మేము ఇంతకుముందు చెప్పినట్లు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా అనంతపురంలో కలెక్టరేట్ మేము ముట్టడి చేస్తే అమరావతిలో ఉన్న చంద్రబాబు నాయుడుకి వినపడే విధంగా కనపడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఈ యొక్క కార్యక్రమానికి కానీ ఈ భూమి కోసం మేము ఎస్సీ జనసంఘంగా అదేవిధంగా S C S T B C minority J A C తరఫున కూడా సంపూర్ణమైన మద్దతును తెలియజేయడమే కాకుండా ఎటువంటి సమస్యకైనా అండగా నిలబడతామని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ పోరాటం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.